ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ రెండు వాస్తవమైన విషయాల్ని వివరించాలనుకుంటున్నాను. ఒకటి చరిత్ర. చరిత్ర అంటే వాస్తవమే కదండి. రెండు నా అనుభవం. ఒక్కసారి చరిత్రలోకి వెళితే మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో మధురై నగరానికి కలెక్టర్గా పీటర్ అనే బ్రిటిష్ వాడు ఉండేవారు. ఆయన ప్రతిరోజు కూడా తన బంగ్లా నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ దారిలో మధుర మీనాక్షమ్మ గుడి ఉండేది. ఆ గుడిని దాటుకుంటూ వెళ్తూ ఉండేవారు అన్నమాట. ఆనాటి కాలంలో అధికారికంగా గుర్రాలని వాహనాలుగా అధికారికంగా అధికార వాహనంగా ఇచ్చేవారు. ఆ గుర్రం మీద వెళుతున్నప్పుడు గుడి ముందు వెళ్ళేటప్పుడు అనుకోకుండా అతను క్రిస్టియన్ అయినప్పటికి కూడా ఆ గుడి ముందు వెళ్ళేటప్పటికీ వెంటనే గుర్రం దిగి తన చెప్పులు తీసి నడిచి వెళ్ళేవారు. ఇలా ప్రతిరోజు ప్రతిసారి చేసేవారు. ఆ మిగతా బ్రిటిష్ వాళ్ళందరికీ ఆశ్చర్యం, అదేంటి ఈయన క్రిస్టియన్ అయ్యిండు కూడా చాలా సాదాసీదాగా ఆలోచిస్తున్నాడు, ఈయన కలెక్టరా, అసలు బ్రిటిష్ వాడైనా, క్రిస్టియన్ అనే, ఇలా అమ్మవారు అంటూ ఇలా నమ్మడం ఏంటి అనుకునేవారు అన్నమాట. ఇలా కొన్నాళ్ళు సాగిన తర్వాత ఒకరోజు భయంకరమైన వర్షం, ఉరుములు పిడుగులతో వర్షం పడుతుంది. లోపల ఆయన ఒక్కరే ఉన్నారు. కుటుంబం అంతా కూడా ఇంగ్లాండ్లో ఉంది కదా. ఇక్కడ ఆయన ఉద్యోగరీత్యా, కలెక్టర్ ఉద్యోగరీత్యా, అందులోనే బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న ఈ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒంటరిగా ఉన్నారన్నమాట పీటర్ అనే కలెక్టర్ గారు. ఎప్పుడైతే ఉరుములు మెరుపులు కురుస్తున్నాయో ఒక్కసారి ఒక పెద్ద శబ్దం వచ్చి, ఆ శబ్దం వినబడగానే వెంటనే ఈ పీటర్ మెలకు వచ్చింది. ఆ మెలకు వచ్చి చూసేటప్పటికి ఎదురుగా పట్టు చీరలో పెద్ద రౌండ్గా బొట్టు పెట్టుకుని ఒక ముత్తైదువ కనబడింది అనమాట. ఒక్కసారి షాక్, who are you, ఎవరు మీరు? కొంచెం బ్రిటిష్ వారికి తెలుగు కూడా, అంటే తెలుగు అంటే ఈ మధురైని కూడా ఒకప్పుడు మదరాసి ప్రాంతంలో తెలుగు ప్రాంతంగా ఉండేది కదండి, తెలుగు కూడా వచ్చనమాట. ఎవరు మీరు, ఈ సమయంలో ఇక్కడికి ఎలా వచ్చారు అని ఆశ్చర్యంగా ఒక్కసారి ఉలిక్కిపడి అడిగారట. అడిగేటప్పటికి వెంటనే ఆమె తిరిగి వెళ్ళిపోతూ, రా బయటికి రా, బయటికి రా అంటూ వెనుదిరిగేటప్పటికీ అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఇది కళా నిజమా, బయటికి రమ్మంటాను రేటి, అసలు ఏంటి చూద్దామని బయటికి వెళ్ళారన్నమాట. ఆ బయటికి వెళ్ళిన మరుక్షణం ఆ బంగ్లా అంతా కూడా భస్మంగా మారిపోయింది, పిడుగుపడింది అనమాట. ఒక్కసారి షాక్, పీటర్ కలెక్టర్ ఒక్కసారి షాక్. ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఇది కళ నిజమా మాయ? అవాక్కైపోయాడు, తేరుకోలేదు, కొద్దిసేపు అలా ఉండిపోయాడు. మధుర మీనాక్షమ్మ నన్ను ప్రాణాలతో రక్షించారు. ఎంత గొప్ప చల్లని తల్లి. నేను ఒక క్రిస్టియన్ అని తెలిసినప్పటికి కూడా ఆ హైందవ మాత నన్ను కాపాడడం జరిగింది. ఇంత శక్తివంతమైన తల్లి, ఏదో నేను ఇంత గొప్ప మహిమ గల తల్లి అనుకోలేదు అని తెల్లవారిన తర్వాత తన పరివారానితో అందరికీ తెలియపరిచి ఆ గుడి అర్చకుల దగ్గరికి వెళ్ళి విషయాన్నంతా చెప్పి ఇలా అమ్మవారు నన్ను కాపాడారు. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానంటే అది అమ్మవారి ఇచ్చిన ప్రాణభిక్ష. నేను రాత్రి అమ్మవారిని కాళ్లకు చెప్పులు లేకుండా చూశాను. అందుకు నేను అమ్మవారికి వజ్ర వైడూర్యాలతో కూడుకున్నటువంటి పాదుకలని సమర్పించాలనుకుంటున్నాను. నా కోరికను మన్నించండి అని అర్చకుల్ని అడగడం, ఆ కోరికను అర్చకులు మన్నించడం, వెంటనే పాదుకల్ని ఏర్పాటు చేయడం, అవి నేటికి కూడా మధుర మీనాక్షమ్మ దేవాలయంలో ఉండడం వాస్తవమే కదండి. కాబట్టి మహాశక్తివంతమైన తల్లి మధుర మీనాక్షమ్మ. ఇది ఆనాటి కాలంలో ఆ ప్రాంతంలో ఒక రకమైన విజృంభణ, ఆ తల్లి యొక్క గొప్ప శక్తి. ఇంగ్లాండ్లో కూడా ఈమె గురించి చర్చ జరిగింది. అదండి మధుర మీనాక్షమ్మన్న కంచి కామాక్షమ్మన్న, బెజవాడ కనకదుర్గమ్మన్న ఒకరే. కనకదుర్గమ్మ తల్లి అనగానే నా అనుభవాన్ని చెప్తున్నాను, ఇది వాస్తవం అండి. 2017-18 ప్రాంతం అనుకుంటున్నాను, అంటే సుమారు 7-8 సంవత్సరాల క్రితం నేను శెట్టిపేటలో వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్నప్పుడు ఒకరోజు తాడేపల్లిగూడెం వేరే పని మీద డివైయు ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. నిడదవోలులో ఉండేవారం. ఆఫీస్ నుంచి సాయంత్రం నేను 7వ ప్రాంతంలో వస్తున్నాను. దారిలో మనకి నందమూరు అనే ఊరు వస్తుందండి. మన తాడేపల్లి నిడదవోలు నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే దారిలో మీకు ఎవరికైనా ఒకసారి అదే తెలిస్తే ఒకసారి చూడండి. శెట్టిపేట, నందమూరు, ఆరుగొలను, అలా నవాపాలెం, తాడేపల్లిగూడెం, ప్రత్తిపాడు, తాడేపల్లిగూడెం వస్తుంది. ఆ నందమూరులో అర్ధవరంలో నేను పనిచేసేటప్పుడు హుస్సేన్ గారని హిందీ మాస్టర్ ఉండేవారు. వారి మఠం అక్కడ ఉంది, దర్గా అక్కడ ఉంది. వారు శ్రీమతి గారు కూడా ఆ దర్గాని చూస్తారు. హిందువులు కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు, నమ్మకం. అలాగే అమ్మగారు, అదే మేడం గారు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగి వాస్తు మిగతా వివరాలన్నీ కూడా, ఆవిడ ఒక ముస్లిం అయినప్పటికి కూడా ఇవన్నీ చెప్పడం జరగడం కూడా జరుగుతూ ఉండేది. స్వతహాగా నాకు దైవభక్తి తక్కువే. కారణం ఏంటో కానీ నేను చిన్నప్పుడు మా చిన్నాన్నగారి దగ్గర ఎదిగాను. వారు పూర్తిగా నాస్తికులు. వారి ప్రభావం నా మీద ఉండేది. తదుపరి నేను కొంచెం ఆస్తికుడిగా మారాను. అలా అని మరి విపరీతమైన ఆస్తికుడిని కాదండి. అయితే నేను వెళుతూ వెళుతూ నందమూరి కనబడింది, ఆ దర్గా కనబడింది. ఆ మాస్టర్ని చూసి ఛానల్ అవుతుంది కదా, ఏముందో ఒక 10 నిమిషాలు పలకరించి వెళ్ళిపోదామని నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి మాస్టర్ చూసి, ఆ జామివారు ఎన్నాళ్ళు అవుతుంది మిమ్మల్ని చూసి, దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోతున్నట్టుంది మిమ్మల్ని చూసి, ఎలా ఉన్నారు ఏంటి అని అడిగారు. చాలా బాగున్నాను గురువుగారు. గురువుగారు అంటాను, పెద్ద ఆయన, ఇలా గడ్డాలై ఉండి ఒక బాబాలా ఉంటారన్నమాట ఆయన.
నాకు స్వతహాగా ముస్లిమ్స్ అంటే కొంచెం భయం ఉండేది అంతవరకు కూడా. కానీ వారితో ఉన్న సాన్నిధ్యం తర్వాత నాకు భయం లేదు. తర్వాత భాషాఖన్ గారు నా మిత్రులు, సెట్టిపేటలో ఉపాధ్యాయులుగా, మ్యాథ్స్ ఉపాధ్యాయులుగా ఉండేవారు. ఇలా కొంతమంది నాకు ముస్లిం స్నేహితులు కూడా ఉన్నారు. అప్పుడు నాకు కొంచెం భయం ఉండేది కాదు. ఒకప్పుడు భయం ఉండేది నాకు, అంటే తెలియని తనం. అయితే వారి ఇంటికి వెళ్ళేటప్పటికీ చాలామంది భక్తులు ఉన్నారు. ఆ ఏడో ప్రాంతం అయింది ఉన్నారు. ఏంటో విశేషం నాకు అర్థం కాలే. వెంటనే సార్ చూసి, జామి వారు మంచి సమయంలో వచ్చారు మీరు, లోపల బాబా గారు ఉన్నారు, సౌదీ అరేబియా నుంచి వచ్చారు, చాలా అదృష్టం మీకు, రండి మిమ్మల్ని పరిచయం చేస్తాను అని లోపల తీసుకెళ్ళి, సార్ సార్ వద్దులేండి సార్, ఇప్పుడు చీకటైపోతుంది, ఇంటికి వెళ్ళిపోతున్నాం అంటే, అయ్యయ్యో భలేవారే, చూసారా ఎంతమంది ఎదురు చూస్తున్నారో బాబా దర్శనం కోసం, అర్ధరాత్రి కూడా ఇలాగే ఉంటారు అన్నారు. నేను నమ్మలే. ఏంటి లోపలికి వెళ్ళేటప్పటికీ ఆయన బాబా గారు ఇలా గడ్డాలేసి ఉన్నారు. నాకు మనసులో ఈయన బిన్ లాడెనేమో అనిపించింది నాకు. నిజమండి, వాస్తవం చెప్తున్నాను. అలాగే ఉన్నారు. ఆయన అప్పుడే తప్పించుకొని తిరుగుతున్నట్టు, లేకపోతే అది ఏదో మొత్తం మీద ఉంది సిచ్యువేషన్. ఆయన ఇక్కడ దాక్కున్నారేమో అనిపించింది మనసులో. తప్పదు కదా వెళ్ళి కూర్చున్నాను. వీరు ఉర్దూలో వారికి వివరిస్తున్నారు, పరిచయం చేస్తున్నారు అన్నమాట. నాకు తెలుగులో చెప్తున్నారు. నమస్కరించాను, నమస్కరించాను, పెద్దవారు కదా. లోపల మాత్రం బెరుకుంది నాకు, ఏమో ఏంటో అని. వెంటనే ఆయన ఒక గ్లాసు నీరు ఉందండి, నీరు తాగి నాకు ఇచ్చారు. ఆయన తాగి నాకు ఇచ్చారేంటా అనుకున్నాను నేను. వెంటనే మా హుస్సేన్ గారు, మాస్టర్ మాస్టర్ తాగండి తాగండి జాంబారు తాగండి అంటారు. ఏంటి ఆయన ఎంగిలి చేసిన నీరు నేను తాగడం ఏంటి అనుకుంటున్నాను నేను. తాగండి సార్, చాలా అదృష్టం మీకు, తాగండి అనేసి ఒకసారి ఆయన ఇలా పెట్టేశారు. తాగాను కానీ ఒంట్లో తిప్పేసినట్టు అనిపిస్తుంది నాకు, ఏంటిది అని. అప్పుడు ఆయన ఉర్దూలో చెప్పారు. నాకు ఒక్కటే అర్థమైందండి, కనకదుర్గమ్మ అని వినబడింది. వెంటనే నమస్కారం చేసిన తర్వాత అక్కడే ఏంటో నాకు అర్థం కాలేదు చెప్పండి అనగానే, మాస్టారు జామివారు, మీ వెంట కనకదుర్గమ్మ తల్లి ఉంది, మీరు ఎప్పుడు ఏ వాహనం కొన్నా వారి ఫోటోని ముందు పెట్టుకోండి, మీకు ఎప్పుడు మంచి జరుగుతుంది అని చెప్పారు. ఒకసారి షాక్ అయ్యాను నేను. ఎందుకంటే ఒక ముస్లిం ఆయన హిందూ దేవత గురించి చెప్పడం, అక్కడ పీటర్ కూడా క్రిస్టియను హిందూ దేవత గురించే నమ్మారు, చెప్పారు, వాస్తవాన్ని గ్రహించారు. మరి ఇక్కడ కూడా సౌదీ అరేబియాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆయన బాబా పేరు నాకు గుర్తులేదు. అప్పటికే సుమారు 100-200 మంది లైన్లో ఉన్నారు వారి దర్శనం కోసం. చిన్న కుగ్రామం ఉండదు. మరి అలాంటి వారు నా వెంట కనకదుర్గమ్మ తల్లి మిమ్మల్ని కాపాడుతుందని చెబుతూ ఆమె ప్రతిమను మీరు ఏ వాహనం కొనుక్కున్నా మీరు పెట్టుకోండి, ఎప్పుడు మీకు మంచి జరుగుతుంది అని చెప్పారన్నమాట. నేను విన్నాను కానీ నమ్మబుద్ధి కాలేదు. ఏంటి కనకదుర్గమ్మ తల్లి అంటే నాకు మొదటి నుంచే భక్తే, అలాగని అందులో ఇన్వాల్వ్ అయిపోయాను నేను. కానీ మాస్టర్ దగ్గర సెలవు తీసుకున్నాను, దారంటూ వస్తున్నాను, వస్తూ ఇంటికి చేరుకున్నాను. ఇంటికి చేరుకున్న తర్వాత నా శ్రీమతికి చెప్పాను, నిజమేనండి, ఆమె బాగా శక్తివంతురాలు, మనం ఒకసారి దర్శనం కూడా, చాలాసార్లు వెళ్ళినా ఒకసారి దర్శనం కూడా చేసుకుందాం అని చెప్పడం జరిగింది. అప్పుడు నా బండికి ఏ విధంగా స్టిక్కరింగ్ ఏమీ వేయలే డూమ్కి. ప్రస్తుతం అది మా ఊర్లో ఉందండి. వెంటనే దానికి నేను స్టిక్కరింగ్ వేస్తానండి. కనకదుర్గమ్మ తల్లి మదర్ is God అంటూ ఒక లేబుల్ కూడా పెట్టి కనకదుర్గమ్మ తల్లి ఫోటో పెట్టాను. ఇప్పుడు నేను వాడుతున్న హీరో హోండా గ్లామర్ కూడా కనకదుర్గమ్మ తల్లి ఫోటో మాత్రమే పెట్టాను, చూద్దామని. కానీ నిజంగా వాస్తవం అండి. ఒక 2-3 సార్లు నేను ఒక భయంకరమైన యాక్సిడెంట్ నుండి బ్రతికి బట్ట కడుతున్నాను. మీతో మాట్లాడుతున్నానంటే కనకదుర్గమ్మ తల్లి చలువని చెప్పాలి. 2-3 సార్లు భయంకరమైన యాక్సిడెంట్స్. ఒకసారి శెట్టిపేట, 2 కాపురం జంక్షన్ నుంచి అదే ఈ పంగిడి వెళ్తున్న లైన్లో రెండోది, ముచ్చటగా 3 2023లో కరెక్ట్గా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు నేనుంటున్నటువంటి ఈ కాతేరు కొంతమూరు, రాజమండ్రి దగ్గర కాతేరు కొంతమూరు రోడ్లో 3 చాలా డేంజరస్ యాక్సిడెంట్స్.
చాలా చిన్న చిన్న దెబ్బలతోనే, మొట్టమొదటి యాక్సిడెంట్ అది 2015లో మాత్రం చాలా పెద్ద యాక్సిడెంట్ అండి అది. ఇప్పుడు 2015 అనగానే గుర్తొచ్చింది నాకు. ఇందాక మీకు 2018 అని మిత్రులు కలిసి అని చెప్పి 2018 కాదండి, 2012-13 ఆ ప్రాంతం, ఆ తర్వాతే జరిగింది నాకు ఇలాగా. చాలా డేంజర్ యాక్సిడెంట్, పునర్జన్మ కూడా. స్పాట్లోనే నేను కోమాలోకి వెళ్ళిపోయాను, హాస్పిటల్లోనే వెలుకువచ్చు. అలాంటి భయంకరమైన యాక్సిడెంట్ నుంచి అమ్మవారు నన్ను కాపాడారు. నేను ఒకప్పుడు నాస్తికుడిని, ఇప్పుడు ఆస్తికుడిని. ఎవరైనా కనకదుర్గమ్మను నమ్మవచ్చు. ఆమె కరుణ కటాక్ష వీక్షణములు ఏ మతానికి అతీతంగా ఆమె చల్లని చూపులు మీ అందరికి కలగాలని, నాకు నిండిగా ఉన్నాయని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. మీ అందరికి కూడా ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇదండి వాస్తవం. ఒకటి పీటర్ గారి యొక్క చరిత్ర వాస్తవం. అది చరిత్ర బ్రిటిష్ వారు మన పరిపాలించిన వాస్తవం. మదురై నగరానికి కలెక్టర్గా పీటర్ గారు ఉండడం వాస్తవం. మదురై నగరంలో మధుర మీనాక్షమ్మ తల్లి ఉండడం వాస్తవం. వారి సమర్పించినటువంటి పాదుకలు ఉండడం వాస్తవం. ఆ ప్రాంతంలో జరిగి ఆయన ఆ పిడుగుపాటు పడే ఆ బంగ్లా కాలిపోవడం వాస్తవం. ఇదంతా వాస్తవాలే. ఒక బ్రిటిష్ ఆయన స్వయంగా చెప్పడం కూడా వాస్తవం, క్రిస్టియన్ కాబట్టి. భగవంతుడు ఖచ్చితంగా ఉన్నాడండి, ఏదో ఒక రూపంలో. లేడని మాత్రం అనకండి, ఎవరూ నాస్తికులుగా ఉండకండి. ప్రస్తుతం మా చిన్నాన్నగారు లేరు, ఉండి ఉంటే వారిని నాస్తికుడిగా మార్చేవాడినేమో నేను. వారు 10 సంవత్సరాల క్రితం పరమపదించారు. గొప్పవారండి ఆయన. ఆయన అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులే. ఎందుకోగానే ఆయన భగవంతుని నమ్మేవారు కాదు, అది ఒక్కటి తప్ప అన్నిట్లో కూడా గొప్పవారైన. మరి ఈ వీడియోని మీకు అందించడం జరిగింది. మీ అందరికి కూడా నచ్చుతుంది, ఆ శక్తి తెలుస్తుంది. 10 మందికి మీరు షేర్ చేయండి, ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుందని ఈ సందర్భంగా చెబుతున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.